పక్కకు కాదు కదా, ఇటు తిరిగి కూడా చూడట్లేదు.
ఇది గమనించి ఆటంకపరచకుండా మనగలరని మనవి.
కుంకుమార్చనకి మాతలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంభారం అంతా వచ్చినట్టే కదా, అందరూ కూడా చూసుకోండి. పసుపు, కుంకుమ, అక్షతలు, గన్ చక్కెర, పుష్పాలు, అరటిపండు, తమలపాకులు, లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న పతాకము, పోక, ఒక చిన్న పాత్రలో నీళ్లు. అందరికీ ఈ సామాన్లన్నీ కూడా శ్రీరుద్రానికి ఘన ఘన చెప్పాడు ఆయన. ఒక్కసారి శ్రీరుద్రం చదవడానికే నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో, ఈ ఒక్క వాక్యం చెప్పడానికి మనకు కాస్త ఇబ్బంది, ఎందుకంటే రెండు సార్లు పదాలు వస్తూ ఉంటాయి. అటువంటి దానికి నమో హిరణ్యబాహవే హిరణ్యబాహవే అని మూడు సార్లు, దిశాంచపతయ అని రెండు సార్లు, నమో నమో అని రెండు సార్లు, మళ్ళీ వాక్యం మొత్తం ఒకసారి. ఇట్లా శ్రీరుద్రం నమకానికి ఉండే ఆ పదకొండు పనసలకి ఘన, చమకానికి ఉండేటటువంటి పదకొండు పనసలకి ఘన చెప్పి ఆ శివుడే ఆఖరికి పరిశాన్ అయిపోయి ఇదేమిటి నాయన ఇంత పరాక్రమమైనటువంటి ఘన చెప్పావని చెప్పి ఆశ్చర్యపోయాడు శివుడు. అంత గొప్ప శివభక్తుడు. రావణాసురుడికి ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం బ్రాహ్మ్య ముహూర్తంలో పార్థివ లింగం, మట్టితో లింగాన్ని చేసి ఆ లింగానికి అర్చన చేసేటటువంటి అలవాటు. సరే, అతను మిగతా మిగతా వ్యవహారాలలో అతను ఉండే అధర్మం అదంతా వాస్తవమే, కానీ భగవద్భక్తి అనేటటువంటి దాంట్లో మాత్రం అతను చేసినటువంటిది చాలా గొప్ప విషయం. బ్రాహ్మీ ముహూర్తంలో పార్థివలింగానికి అర్చన చేసేటటువంటి సమయం ఒకరోజు పాపం అనుకోకుండా ఎక్కువసేపు నిద్రించాడు ఆయన. చూసేసరికి సమయం దాటిపోయింది. పార్థివ లింగానికి చేయాలా, చేసిన దానికి అర్చన చేయాలా, ఎట్లా చేసేది? అతనేమో అతని ఏకాంత మందిరంలో అతని భార్యతో సహా ఉన్నాడు ఆయన. ఏం చేసేది? సమయం అయింది, లేచాడు, చూశాడు. అటు చూసేసరికి శివలింగాన్ని చూసి ఆ శివలింగ ఆకారముగా అతని భార్య యొక్క స్తన్యం అతనికి కనిపించింది. కొంతమందికి ఎన్నో రకాలైనటువంటి మంత్రాలన్నీ వచ్చు వాళ్ళకి. అట్లా మంత్రాలు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినటువంటి మంత్రాలన్నింటినీ చెబుతూ చదువుతూ భగవంతుని ఎలా ఆరాధించాలో అనేటటువంటి మార్గాన్ని కూడా శాస్త్రం మనకు చెప్పింది. పూర్వ ఆచార్యులైనటువంటి వారు పరబ్రహ్మంగా భావించినటువంటి ఆరు స్వరూపాల్ని ఏ ఏ రకంగా ఆరాధించాలో శాస్త్రంలో చెప్పి ఉంది, చెప్పి ఉంచారు. పరబ్రహ్మంగా ఉండేటటువంటి ఐదు స్వరూపాల్లో విష్ణువు, శివుడు, అమ్మవారు, గణపతి, సూర్యుడు, కుమారస్వామి, ఈ అన్ని స్వరూపాల్ని కూడా ఎలా ఆరాధించాలో చెప్పారు మనకి. ఈ అన్ని స్వరూపాల్ని ఎవరికి ఎటువంటి భేదబాధ్యాలు రాకుండా అందరినీ గౌరవించాలి, అన్నిటినీ ఆరాధించాలి అనేటటువంటి ఒక మార్గాన్ని పంచాయతన స్థాపనని చేసినటువంటి వారు శంకర భగవత్పాదులు. దాంట్లో ఒక్కొక్క స్వరూపాన్ని ఎలా ఆరాధించాలో కూడా ఆయనకు ప్రియం కాదట. ఏం చేస్తే ప్రియమట ఆమె కంటే, ఆయన కంటే అభిషేక ప్రియ చెంబెడి నీళ్ళు ఆయన మీదే పోస్తే చాలు తృప్తి చెందుతాడు పరమేశ్వరుడు. నమస్కార ప్రియో భాస్కర, సూర్య భగవానునికి ఏం చేస్తే ఆయన ప్రీతి చెందుతాడు, ఏం ఏం చేస్తే ఆయనే తృప్తి పడతాడు? సూర్య నమస్కారాలని చెప్పి ఆ ప్రక్రియ ఉంది కాబట్టి నమస్కార ప్రియో భాస్కర. మరి గణపతికి ఏ రకంగా పూజ చేస్తే తృప్తి అవుతోందట? ప్రియో గణపతి, స్వామి నా కోయ ఇవన్నీ నువ్వు తీసుకొని సద్గుణాల్ని మంచి బుద్ధిని అందించేటట్టుగా నువ్వు మాకు అందించవయ్యా అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆయనకు మనం క్షీర తర్పణాలు అంటే పాలతోటి తర్పణాలు వదిలేస్తాం. అట్లా తర్పణాలు వదిలేస్తే గణపతికి ప్రీతట. కుమారస్వామి క్షీరంతో అంటే పాలతోటి అభిషేకము, స్కంద సప్తశతి అని మనకు ఒక శాస్త్రం ఉంది. ఆధారమైనటువంటి ఆ పరదేవతకి ఏ రకంగా ఆరాధన చేస్తే తృప్తి చెందుతోంది ఆవిడ? శివుడికేమో అభిషేకం, విష్ణువుకేమో అలంకారం, సూర్యుడికేమో నమస్కారం, గణపతికేమో తర్పణం. మరి అమ్మవారికి ఏం చే చదివితే ప్రీతి, ఏం చేస్తే ప్రీతి అమ్మవారికి? అర్చన ప్రియో శక్తి. మనం చేసే లలితా సహస్రనామాలు రాని రాకపోని మిగతా మిగతా గొప్ప గొప్ప శాస్త్రాలు, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలు, స్తోత్రాలు రాని రాకపోని కాస్త తీసుకొని ఇలా అన్నాం అనుకోండి, ఒక చిన్న గోపురాకారంలో అవుతుంది. ఆ గోపురాకారంలో అయిన దాన్నే అమ్మవారిగా భావించి కాస్త కుంకుమను తీసుకొని ఓం శ్రీమాత్రే నమః అని కుంకుమ వేస్తే చాలు, తృప్తి పడుతుంది. ఇంతకు మించి ఆ అమ్మ మనల్ని ఏ రాడు ఏది అడగలేదు, అడగదు కూడా. కానీ ఎలా చేయాలి మరి? ఇంత సులువైనటువంటి ఒక పనే కదా ఆవిడని ఆరాధించడం. ఎలా చే దానికి ఏ కుంకుమనో ఎక్కడి నుంచో తీసుకురావాలా, ఈ పసుపుతోనే చెయ్యాలా, ఈ రకంగానే కూర్చొని చేయాలా, ఇటువంటి ఏమీ లేవండి దానికి. ఏ మనస్ఫూర్తిగా భక్తితో చేస్తే చాలు, నువ్వు ఉన్నావు అని నమ్మి చేస్తే చాలు. కొద్దిగా అదో ఆకారంలోకి రాగానే కుంకుమ పసుపు అని వేసి ఏదో యాంత్రికంగా పూజ చేయడం, ఏదో చేసామంటే చేయాలి అసలు. మీ అందరికీ కూడా రామకృష్ణ పరమహంస తెలుసా?